రెండు లక్షలు ఉంది కదా, ఆగస్టు పదిహేను తారీఖు కల్లా మన పోలేపల్లి ఎల్లమ్మ తల్లి సాక్షి చెప్పిండు రుణమాఫీ అవుతుంది, నువ్వు ఒక రూపాయి కట్టాల్సిన అవసరం లేదు.
ఏ కరార్ వచ్చినాయి కరారే.
నామా మొన్న ఎట్లయితే రేవంత్ రెడ్డి సార్కు భారీ మెజార్టీ ఇచ్చినామో మన కొడంగల్ నుంచి,
అప్పుడు ఏ పోతే మ్యా గెలవపోయానా మరి?
ఇది ఒక్కసారి గెలిస్తే ఇగో ఎలక్షన్ కోడ్ ఉందమ్మా, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అయితే లేవు. పదమూడు తారీఖు తర్వాత ఎలక్షన్ కోడ్ అయిపోతుంది మనకు. పదమూడు వంద ఐ
ఆడికి రావాలంటే ఆడికి వస్తే మీదికి రావాలంటే ఉరుకుతుంటూ ఉరుకుతూ వస్తే మేము వేసినాం వేసినాం వేసినాం.
వచ్చిండ్రు వచ్చిండ్రు మా అమ్మ ఈసారి కూడా వేయండి, మనం వేసినందుకు ఫలితం ఉంటుంది. మీరు అందరు వేసిండ్రు కాబట్టి మన ఊరు నుంచి కూడా
ఈడు వేసినందుకు ఫలితం చేస్తే చేసేరా మంచిగా అంటానని ఫలితం చేయాలి.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. నాలుగు నెలలే అయింది,
ఈడు చేతనైతే ఫలితం చేయాలి, చేత కాకుంటే ఇడిచి పెట్టాలి.
చేస్తాడు చేస్తాడు. ఐదేళ్ల టైం ఉంది, ఇంకో
చేతనైతే ఫలితం చేయాలి.
చేస్తాడు చేస్తాడు. ఐదేళ్ళు టైం ఉందమ్మా, నేను చెప్పేది మనకు ఐదేళ్ళు టైం ఉంది.
చేసారా ఈడు ఫలితం
వచ్చి నాలుగు నెలలు అయింది. ఆ నాలుగు నెలల్లో కూడా రెండు నెలలు ఎన్నికల కోడ్ ఉంది. ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఎటువంటి కొత్త పథకాలు ప్రారంభించడానికి మనకు పర్మిషన్ వేయలే నరేంద్ర మోడీ. ఆ గుజరాత్ వాళ్ళకు బీజేపీ కోటేస్తే మనకు ఒరిగేది ఏం లేదు. మన నాయకుడు ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి మళ్ళొకసారి మనం భారీ మెజార్టీ ఇస్తే మన ఊరుకు పది ఇండ్లు కొట్లాడి ఎక్క తీసుకురావచ్చు. ఈ రోడ్డు ఎన్నేళ్ల నుంచి కాలేకుండా రోడ్డు అయిందా లేదా?
అయ్యింది అప్ప రోడ్డు.
అన్ని పనులు అవుతాయి కాబట్టి మీరు అంతా ఒకసారి మన సార్కు భారీ మెజార్టీ ఇస్తాం. మన సార్ ముఖ్యమంత్రి ఉన్నాడు, ఏ పథకం కావాలన్నా మన మన ఊరికి అన్నీ వస్తాయి. రుణమాఫీ అవుతుంది. ఆరు గ్యారంటీ పథకాలల్లో ఆ రెండు వేలన్నర కూడా ఇస్తాడు. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇప్పుడు మనము వంద రోజుల పనికొస్తున్నాం కదా, ఇప్పుడు తక్కువ ఉంది కూలి, రోజు నాలుగు వందల కూలి చేస్తారు, పెంచుతారు.
ఎండకు అయ్యే రెండు వందలు తీసుకుంటున్నారు, సస్తున్నారు ఎండకు
రెండు వందలు ఇస్తుండ్రు ఇప్పుడు, కానీ నాలుగు వందలు చేస్తారు.
ఇప్పుడు నాలుగు వందలు ఇస్తారు.
సస్తున్నారు.
కాంగ్రెస్ గెలవంగానే నాలుగు వందలు చేస్తారు దాన్ని మినిమం.
అదే సస్తున్నారు ఎండకు అయ్యి రెండు వందలకు.
ఇగో నాలుగు వందలు ప్రతిరోజు కూలి.
ఇక్కడ మా ఆడవిల కొడుకు వంద వందల పని.